Hi hello friends, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. చాలా రోజుల తర్వాత మీకోసం ఒక సరికొత్త ఆవకాయని తీసుకురావడం జరిగింది. అదే పుదీనాఆవకాయ. ఈ పుదీనాఆవకాయ ఏ విధంగా తయారు చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు మన బ్రహ్మీకబుర్లు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను తెలిసిన వారితో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీకు ముందు చెప్పిన విధంగా పుదీనాఆవకాయ ఈ తయారీ చేయడం కోసం మనం పుదీనాను 4 కట్టలు తీసుకోవడం జరిగింది. ఈ 4 కట్టలను మనం శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఇలా ఒక క్లాత్ పైన ఆరబెట్టి సిద్ధం చేసుకోవడం జరిగింది. దీన్ని ఇప్పుడు మగ్గించాలి. ఈ పుదీనాపచ్చడి తయారు చేసుకోవడం కోసం మనకి కావాల్సిన పదార్థాలు పుదీనా ఆకు మీకు ఇందాక చూపించాను కదా, దాంతోపాటుగా ఇప్పుడు 100 గ్రాములు బెల్లం, 50 గ్రాములు చింతపండు, ఒక వెల్లుల్లిపాయ, ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు, జీలకర్ర ఒక స్పూన్, కారం 100 గ్రాములు, ఉప్పు రుచికి తగినంత. ఇవి మనకి కావాల్సిన పదార్థాలు. ఇక పుదీనాను మగ్గించుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు పుదీనాఆవకాయ తయారు చేయడం కోసం మనం ముందుగా గ్యాస్ స్టవ్ను వెలిగించిన తర్వాత ఒక బాండీ పెట్టుకోవాలి. ఆ బాండీలో ఆవాలు, మెంతులు, జీలకర్ర మూడింటిని కూడా వేసుకుని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. పొడి వేపుడు వేపుకోవాలి. సో ఇలా వేపినటువంటి ఈ మూడింటిని మనం మిక్సీలో పొడి చేసుకోవాలి. చూడండి, మీకు చూపిస్తున్న విధంగా వేపుకోండి. ఫ్రెండ్స్, మనం ఏదైతే ఇందాక డ్రై రోస్ట్ చేసామో ఆ డ్రై రోస్ట్ చేసిన తర్వాత వాటిని పక్కకు తీసేసుకుని మళ్ళా అదే బాండీలో ఆయిల్ పోసుకోవాలి. ఒక 100 గ్రాముల ఆయిల్ పోసుకోవడం జరిగింది మేము. సో ఈ 100 గ్రాముల ఆయిల్ పోసుకున్న తర్వాత దీంట్లో మనం పుదీనా ఆకును వేసి మగ్గించుకోవాలి. ఈ పుదీనా ఆకు మగ్గేటప్పుడే దీంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకోండి.
మనకి ఈ మగ్గడం అన్నది గ్యాస్ స్టవ్ను సిమ్లో ఉంచి మగ్గించుకోండి. ఎందుకంటే మనకి బాగా మగ్గడం జరుగుతుంది, పచ్చి పచ్చిగా లేకుండా. అదేవిధంగా మీరు చూసారు కదా, పసుపు వేయడం జరిగింది. ఈ పసుపు కూడా మనం వేసుకుని ఈ విధంగా మొత్తం ఆకునంతా మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మన పుదీనాకు మొత్తాన్ని మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బాండీలోంచి పుదీనాకును సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు మనం చింతపండు పులుసు ఈ విధంగా తీసుకుని ఇందాక ఆకు మగ్గించుకున్నాం కదా, ఆ మగ్గిన ఆకు తీసిన తర్వాత ఉన్న నూనెలోనే ఈ చింతపండు పులుసు, అదేవిధంగా బెల్లం, ఇందాక చెప్పిన విధంగా బెల్లం మనం దీంట్లో వేసి ఉడికించుకోవాలి. మనకి పులిహోర పులుసు ఉడికిస్తాం కదా, అదేవిధంగా ఉడికించుకోవాలన్నమాట. అదేవిధంగా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ పులుసు దగ్గరికి వస్తున్నప్పుడు మీకు చూపిస్తాను ఏ విధంగా మనం తయారు చేసుకోవాలన్నది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి పులుసు అన్నది ఈ విధంగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. సో మనకి ఇది టైం పడుతుంది, కంగారు పడకూడదు. ఈ విధంగా మీకు పులుసు ఈ స్థితిలో వచ్చేంత వరకు కూడా మీరు పులుసును ఉడికించండి. ఇప్పుడు ఈ పులుసు ఉడికింది కదా, దీన్ని చల్లార్చుకోవాలి. అదేవిధంగా ఇందాక మనకి ఏదైతే ఆకుకూర మగ్గించామో దాన్ని చల్లారి ఉంటుంది కాబట్టి మిక్సీ పట్టేద్దాం పదండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఇందాక ఏదైతే పొడి వేపుడు చేసుకున్నామో ఆ ఆవాలు, మెంతులు, జీలకర్ర ఆ పొడి వేపుడు చేసినటువంటి వాటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్ ఈ విధంగా మనం మిక్సీలో పొడి పట్టుకోవాలన్నమాట. ఈ పొడిని పక్కకు తీసి ఇప్పుడు ఆకుకూరని మనం మిక్సీ పట్టాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆకుకూర మనం మగ్గించిన తర్వాత చల్లారిందనమాట. ఈ చల్లారినటువంటి ఆకుకూరను కూడా ఇప్పుడు మిక్సీ జార్లో వేసాము. సో దీంట్లో 2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేయడం జరిగింది. ఇది ఎందుకంటే ఇది ఫ్లేవర్ను పెంచుతుంది అనమాట, ఆవకాయ ఫ్లేవర్ను పెంచుతుంది. సో ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఫ్రెండ్స్ ఈ విధంగా మనకి మెత్తగా పేస్ట్ లా వస్తుంది మిక్సీ పట్టిన తర్వాత. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం పుదీనాను మిక్సీ పట్టాం కదా, ఆ పుదీనా పేస్ట్ ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకోవడం జరిగింది. ఇప్పుడు చింతపండు, బెల్లం గుజ్జు ఏదైతే పులుసు ఉడికించామో ఆ పులుసు ఆ పేస్ట్లో కలపడం జరుగుతుంది. అదేవిధంగా వెల్లుల్లిపాయలు వేయడం జరిగింది. అదేవిధంగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి పౌడర్ వేయడం జరిగింది. ఇప్పుడు కారం వేస్తున్నాం.
ఉప్పును ఇంకా కొద్దిగా వేస్తున్నాం. ఇందాక ఆల్రెడీ ఉప్పు వేయడం జరిగింది కదా, సో ఇప్పుడు ఉప్పు కూడా కొద్దిగా వేసాం. ఇప్పుడు వీటన్నిటిని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఏదైతే మన పుదీనా పేస్ట్ మరియు ఇతర ఐటమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చేసి మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం వీటన్నిటిని కూడా, తీపి అన్నిటినీ కూడా మీరు సరిచూసుకోండి. చూస్తున్నారు కదా, మీరు ఈ పచ్చడి మొత్తం కలిపిన తర్వాత, పుదీనా ఆవకాయ పచ్చడి మొత్తం కలిపిన తర్వాత మీకు ఆయిల్ పడుతుంది అనిపిస్తున్నట్లయితే కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోండి. ఇక ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోవడం జరిగింది పుదీనా ఆవకాయని. ఇప్పుడు దీన్ని మనం వేడివేడి అన్నంలో వేసుకుని చక్కగా తినేయడమే, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈరోజు పుదీనాఆవకాయ తయారీ విధానాన్ని మీకు చూపించడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి తెలిసిన వారితో షేర్ చేయండి. అదేవిధంగా మన Brahmi kaburlu యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.